హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో bendakaya pulusu చేసి చూపించబోతున్నాను. ఎగ్ వేసి ఎలా చేయాలో చూడండి. ముందుగా నేను లేత బెండకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకుని నీట్గా కడిగి ఇలా ముక్కలు కోసుకున్నాను. పులుసులోకి ఇలా పొడవుగా కట్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలానే దీనిలోనికి ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకోండి. అలానే ఒక్క టమాటా ఇలా పొడవుగా కట్ చేయండి. కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు తీసుకోండి. పచ్చిమిర్చి కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోండి. ఎగ్లు నేను ఉడకబెట్టి పక్కన పెట్టాను. ఒక 10 నుంచి 12 నిమిషాలు ఉడకబెట్టండి. కొంచెం చింతపండు తీసుకోండి. ఇప్పుడు నేను కొంచెం బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. పులుసులో కొంచెం బెల్లం వేస్తే చాలా చాలా బాగుంటుంది. నేను స్టవ్ మీద కళాయించి మన కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుని పోపు తీసుకున్నాను. ఎక్కువ ఆయిల్ అనేది పట్టదనమాట. ఇది పులుసు కర్రీ కాబట్టి కొంచెం ఆయిలే సరిపోతుంది. ఇప్పుడు మన పోపు అనేది కాస్త వేగిన తర్వాత మనం చూపించిన ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోండి. ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు, కాస్త మెత్తబడితే సరిపోతుంది. పులుసు కర్రీలోకి కాస్త ఉల్లి పచ్చిమిర్చి అనేవి మనకి పూర్తిగా వేగాల్సిన అవసరం అయితే ఉండదనమాట. కాస్త కొంచెం ఆ ఆయిల్లో మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు కూడా తీసుకున్నాను. బెండకాయ ముక్కలు కూడా ఈ ఆయిల్లో మనకి 50% మాత్రమే మగ్గాలి. మిగతాది ఆ పులుసులో చక్కగా చింతపండు, బెల్లం, నీళ్లు పోసి చక్కగా మరిగిస్తాం కదా, ఆ పులుసులోనే ఉడికిపోతుంది అనమాట. ఎందుకంటే వెజిటేబుల్స్ అనేవి చాలా తొందరగా మనకి ఉడుకుతాయి కాబట్టి ఈ యొక్క తాలింపులో మనకి ఒక 50% మాత్రమే మగ్గాలన్నమాట. ఇవి త్వరగా మగ్గడానికి మనం ముందుగానే కొంచెం పసుపు, కాస్త ఉప్పు, కారం అలా తీసుకుని మగ్గిస్తాం కాబట్టి చక్కగా ముక్కలకు కూడా ఉప్పు కారం అది పట్టుకుని పులుసులో చాలా రుచిగా ఉంటాయి. నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను, అది రాళ్ల ఉప్పు అనమాట. మీరు కూడా అవకాశం ఉంటే అది వాడండి, చాలా మంచిది. అలానే కొంచెం కారం తీసుకోండి. పులుసులోకి కాస్త కారం ఎక్కువ ఉంటే కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు ఒక స్పూనున్నర కారం తీసుకోండి, సరిపోతుంది అనమాట. చూసారా, మన బెండకాయలు కూడా చక్కగా వేగి దగ్గర పడినాయి. 2 నిమిషాలు మగ్గించిన తర్వాత నేను చూపించిన చింతపండు అలా పిసికి చక్కగా నిదానంగా ఆ వాటర్ని అందులో వేయండి. ఎక్కువ చింతపండు కూడా పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమాటా తీసుకున్నాం కాబట్టి చింతపండు ఎక్కువ పట్టదు. ఇప్పుడు ముక్కలు మునిగేలాగా కాస్త వాటర్ పోయండి, ఎక్కువ వాటర్ కూడా వద్దు. ఇప్పుడు దీన్ని మనం నిదానంగా ఒక్క 5 నుంచి 10 నిమిషాల లోపు మరిగించుకుందాం. చక్కగా పులుసు మరిగే కొద్దీ బాగుంటుంది. పులుసు మరిగేటప్పుడే నేను చూపించిన చిటికెడు బెల్లం వేయండి, అద్భుతంగా ఉంటుంది. అది మరుగుతున్నప్పుడే నేను చూపించిన ఎగ్ అనేది ఘాట్లు పెట్టి పులుసులో వేయండి. బెండకాయ పులుసులో ఎగ్ అనేది అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా మారం చేయకుండా చక్కగా, ఎందుకంటే కొంచెం వెజిటేబుల్స్ అంటే పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఒక ఎగ్గు కాస్త పులుసు 2 ముక్కలు వాళ్ళకి పెట్టేస్తే చక్కగా తింటారనమాట, మారం చేయకుండా. తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. చూసారా, చిక్కగా అయిపోయింది. ఇప్పుడు కాస్త కొత్తిమీర చల్లి మనం తీసేయడం, ఎందుకంటే మనం దింపిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. చూసారు కదా, మన బెండకాయ పులుసు అనేది ఎగ్గుతో ఇలా చేసుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది నోటికి కూడా. మీరు ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా మన అముదాస్ కిచెన్లో కామెంట్ చేసి మన అముదాస్ కిచెన్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.